Razak. Okay sir. Okay sir.
ఈరోజు జూలై ఒకటవ తేదీ. ఈరోజు మూడు విధాలుగా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఒకటి, జూలై ఒకటి జాతీయ తపాలా ఉద్యోగుల దినోత్సవం. రెండవది నేషనల్ డాక్టర్స్ డే, జాతీయ వైద్యుల దినోత్సవం. మూడవది ఇరవై సూత్రాల ఆర్థిక కార్యక్రమం ఆవిర్భవించిన రోజు. కాబట్టి ఈరోజు మూడు విధాలుగా ప్రాముఖ్యతను సంతరించుకుంది. మొట్టమొదట జాతీయ తపాలా ఉద్యోగుల దినోత్సవం. పంతొమ్మిది వందల తొంభై ఏడులో భారత ప్రభుత్వం జూలై ఒకటిని నేషనల్ పోస్టల్ వర్కర్స్ డేగా ప్రకటించడం జరిగింది. దీని లక్ష్యం వచ్చేసి తపాలా శాఖ ఉద్యోగులు వాళ్ళు ఎంతో సేవతో, శ్రమతో, అంకిత భావంతో వాళ్ళ యొక్క డ్యూటీ నిర్వర్తిస్తున్నారు. వాళ్ళ యొక్క సేవను సమాజం గుర్తించి కృతజ్ఞతాభావంగా తెలియజేసే దానికోసం ఈ యొక్క జూలై ఒకటిని నేషనల్ పోస్టల్ వర్కర్స్ డేగా ప్రకటించడం జరిగింది. మనం చూస్తున్నాం, సమాజంలో అనేక శాఖలు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వ శాఖలు, రాష్ట్ర ప్రభుత్వ శాఖలు. నాకు తెలిసి అవినీతి లేని ఏకైక శాఖ ఏదైనా ఉంది అంటే అది పోస్టల్ శాఖ. మిగతా అన్ని శాఖల్లో ఎంతో కొంత అవినీతి ఉంటుంది, ఎవరో కొందరు అవినీతి చేస్తుంటారు. కానీ పోస్టల్ డిపార్ట్మెంట్లో నా చిన్నప్పటి నుండి చూస్తున్నాను, ఇప్పటి వరకు కూడా అవినీతి లేనటువంటి ఏకైక శాఖ పోస్టల్ శాఖ. కాబట్టి అటువంటి పోస్టల్ శాఖలో ఎండనక వాననక ఆరోగ్యం బాగోలేకున్నా వాళ్ళ వాళ్ళ నిధులు విధులు వచ్చేసి సక్రమంగా నిర్వర్తిస్తుంటారు. వాళ్ళను సమాజము గుర్తించి కృతజ్ఞత తెలియజేయాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఈరోజు వేంపల్లె పోస్టల్ శాఖలో పనిచేస్తున్నటువంటి సాహిదా గారిని, శివయ్య గారిని, రామ్మూర్తి గారిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున సత్కరించడం జరిగింది. అదేవిధంగా తపాలా శాఖ ఉద్యోగులందరికీ ఈ యొక్క నేషనల్ పోస్టల్ వర్కర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తూ ఉంది. ఇక రెండవది నేషనల్ డాక్టర్స్ డే. ఇది పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి భారత ప్రభుత్వం నేషనల్ వర్కర్స్ డేగా జూలై ఒకటిని ప్రకటించడం జరిగింది. దీనికి కారణం ప్రముఖ వైద్యుడు, పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి, భారతరత్న బిరుదాంకితుడు బీసీ రాయ్. ఆ రోజు ఆయన పుట్టినరోజు కాబట్టి ఆయనకు గుర్తింపుగా, డాక్టర్స్కు గుర్తింపుగా ఈ యొక్క జూలై ఒకటిని ఆయన పుట్టినరోజు సందర్భంగా నేషనల్ డాక్టర్స్ డేగా ప్రకటించడం జరిగింది. మనందరికీ తెలుసు, ఆరోగ్యమే మహాభాగ్యం, వైద్యో నారాయణో హరి.
అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడూ ఎడతెగక పారు ఏరున్ ద్విజుడున్ చొప్పడిన ఊర నుండుము చొప్పడకున్నట్టి ఊరు చొరకుము సుమతి అని నాలుగు వందల సంవత్సరాల క్రితమే డాక్టర్ యొక్క ప్రాముఖ్యతను మహాకవి భజన ఒక చిన్న పద్యంలో చెప్పడం జరిగింది. కాబట్టి అటువంటి డాక్టర్ యొక్క ప్రాముఖ్యతను, వైద్యరంగం ప్రాముఖ్యతను సమాజానికి తెలియజేసినందుకోసమే జూలై ఒకటిని భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి నేషనల్ డాక్టర్స్ డేగా ప్రకటించడం జరిగింది. ఇక మూడవది ఇరవై సూత్రాల ఆర్థిక కార్యక్రమం ఆవిర్భావ దినం. ఇరవై సూత్రాల ఆర్థిక కార్యక్రమం ఉక్కు మహిళ, భారత మాజీ ప్రధాని స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి మానసపుత్రిక. దారిద్ర్య నిర్మూలన, సామాన్య మానవుని జీవన ప్రమాణాల పెంపు అనే ద్విముఖ లక్ష్యాలతో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూలై ఒకటిన శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఇరవై సూత్రాల ఆర్థిక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఆనాటికి డెబ్బై శాతం కుటుంబాలు, ప్రజలు దారిద్ర్య రేఖకు దిగువన నివసించేటి. అటువంటి పరిస్థితుల్లో భారతదేశము అభివృద్ధి చెందిన దేశంగా కావాలంటే ముందు దారిద్ర్యాన్ని రూపుమాపాలి అనే ఉద్దేశంతో ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూలై ఒకటిన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం, తత్ఫలితంగా ఈనాడు దాదాపు ఐదు పది శాతానికి ఈ యొక్క పావర్టీ లైన్ రావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం, ఈ యొక్క మహత్తర కార్యక్రమం, బృహత్తర కార్యక్రమం గతంలో చాలా ఇంపార్టెన్స్ ఉండేది, రాను రాను కొంచెం తగ్గింది. కానీ ఇందిరాగాంధీ గారు ఉన్న రోజుల్లో ఇది చాలా మొత్తం కలెక్టర్స్ యొక్క సమీక్షలో నంబర్ వన్ దీన్ని తీసుకునేవాళ్ళు. అటువంటి కార్యక్రమానికి స్వర్గీయ రోసయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నన్ను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ట్వంటీ పాయింట్ ప్రోగ్రామ్ చైర్మన్గా క్యాబినెట్ ర్యాంక్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు కంటిన్యూ చేయడం జరిగింది. నేనున్న మూడున్నర సంవత్సరాల్లో రెండు వేల పది పదకొండు, పదకొండు పన్నెండు, పన్నెండు పదమూడు మూడు సంవత్సరాల్లో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను ఆల్ ఇండియా లెవెల్లో ఫస్ట్ ర్యాంక్లో పెట్టడం జరిగింది. అది ఒక గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. ఏది ఏమైనా సరే ఇది ఒక ముఖ్యమైన కార్యక్రమం, ఇందిరాగాంధీ గారి మానస పత్రిక. కాబట్టి ఈరోజు జూలై ఒకటిన ఈ విధంగా మూడు విధాలుగా ప్రాముఖ్యతను సంతరించుకుంది.